అయ్యో ఏమి రద్దు వసుంధరా ఇక నుంచి నువ్వేనా మా ఇంటి యజమాని రాలివి మేము కూడా నిన్ను చూసే భయపడాలి నా అనే నిమిషం ఇటు చూసావా పొదని ఎంత సిగ్గుపడుతోందో పెళ్లికి ముందే ఇలా ఉందంటే తాలి కట్టిన తర్వాత ఇక అంతే పొదిన మొహం చూడడానికి నీకు మూడు నెలలు పడుతుంది మొఖం బానే చూపిస్తుంది మనవాడికి సిగ్గు ఎక్కువ బాబు ఓసారి చూడరా చూడమంటుంటే చూడు బావా చూడమంటుంటే అటు చూడు ఇదేంటమ్మా వసుంధర్ని చూడాలి వెళ్ళమ్మా వెళ్ళి చూడు ఎన్నోన్నెలా కొంచెం కాఫీ తీసుకొస్తాను జాగ్రత్త కూర్చోండి కూర్చోండి ఇక నువ్వు నాకు పని మనిషి కాదు వారికి నువ్వు పెద్ద కిలాడివే ఎవ్వరికీ తెలియకుండా గుండెలో ఆశలు దాచుకున్నావు అందుకన్నాను నన్ను క్షమించమ్మా నీ నరసింహం మీద నేను ఆశపడ్డాను కానీ అది నెరవేరలేదు దేవుడు అంటూ ఒకడున్నాడుగా వాడు ఎవరెవరికి ఏమేమి వ్రాసి పెట్టాడో ఆ విధంగానే జరుగుతుంది వసుంధరా నువ్వు ఇప్పుడు మా ఇంటి పిల్లవి నీకే శుభకారం జరిగినా పుట్టినసారి నీకు మా ఇంటి నుంచే రావాలి కానీ మా నాన్న చచ్చిపోయే సంవత్సరం కూడా అవ్వలేదు సార్లు ఇవ్వకూడదని చెప్పారు ఏమైనా నీ అక్కయ్య అనే స్థానంలో ఇది నేను తీసుకొచ్చాను ఇది కట్టుకుని అమ్మవారి గుళ్ళో నీ పేరుని అభిషేక్ ఏర్పాటు చేశాను మనిషి చేసిరా నేను చిన్నపిల్లనే తీసుకో టైం అవుతుంది చీర నేనే కట్టుకుంటాను మీరు బయటకెళ్ళండి మేముంటే అడ్డావా నీ కథలేం వద్దు నేనే కట్టుకుంటాను నువ్వు మాత్రం ఇక్కడే ఉన్నావేంటి బయటికెళ్ళు ఆ రోజు అమ్మవారి రంగు ఇరుపురంగు చీరించాను దానివల్ల అంత ఘోరం జరుగుతుందని అనుకోలేదు నన్ను క్షమించు అయ్యో పర్వాలేదండి నువ్వు అమ్మవారికి అభిషేకం చేసే అవకాశం లేకపోయింది అందుకని నేనే నీ పేరు అమ్మవారికి అభిషేకం చేసి ఆ పాలు తీసుకొచ్చాను తాగు అమ్మవారి ముందు పెట్టి దండం పెట్టుకుని తాగుతాను అభిషేకం పాలు నువ్వు తప్పకుండా తాగాలి సరేనండి పెళ్లికి తప్పకుండా రావాలి నన్ను మీరు ఆశీర్వదించాలి జరగబోయేది నా పెళ్లి నా ఇంటి పెళ్లి అంటున్నాను నేను లేకుండా తాళీలా కడతారు తప్పకుండా వస్తాను ఉన్నాడు నేనేనా నువ్వు రాత్రులు బా సార్ కొంచెం తిరగండి మన వీర్రుడు ధీరుడు ఏంటనే పాంపుట్లా అది కాటలేదట అక్కడికి వెళ్ళావు అవును ఏం పాము ఎప్పుడు పట్టుకున్నావు అయ్యో టెన్షన్ పడుతుంది అమ్మాయిస్తుంది అమ్మాయి ఏమైందంటే కాలు తాగలేదు కాదండి నేను దేవుడి దగ్గర పాలు పెట్టి దండం పెట్టుకుంటుంటే అప్పుడు పాం వచ్చి పాలు నెట్టేసింది నేను పెళ్లికి ముందు నాగేంద్రుడికి పాలాభిషేకం చేయిస్తాననుకుంది అప్పుడే నాకు జ్ఞాపకం వచ్చింది అందుకే వెంటనే గుడికి వెళ్ళి రెండోది టైం ఆ భగవంతుని సన్నిధిలో అడుగుతున్నాను నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసిన నిజం చెప్పు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా ఏమయ్యా నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా జరిగిందే కలుసుకుంటూ కూర్చుంటే లేదమ్మా ఏమ్మా జరిగిందంతా మర్చిపోతావనే కదా నిన్ ఇక్కడికి తీసుకొచ్చింది ఎప్పుడు చూసినా నువ్వు వదే చూస్తుంటే ఎలా చెప్పు నా తల్లి కదువు భోం ఆరోగ్యం పాడవుతుంది ఈ కాస్త తిను తినమ్మా నీకెవదో పిచ్చి పట్టున నిందుకే నాకు పిచ్చి పట్టింది ఇక మీద నేను ఎవరి మొహం చూడ కలుచుకోవడం లేదు మాత్రమే కాదు పడుకోడం మాత్రమే కాదు అమలు పడడం మాత్రమే కాదు అతని మీద ఇంత ఆశ పెట్టుకున్నామని తెలుసుకోలేకపోయానమ్మా ఎలాగైనా నరసింహాన్ని తీసుకొచ్చి నీకు అప్పగిస్తాను ఒక పని మనిషి పడుకున్న చోట నేనా నీకు ఇటువంటి నీచోని ఆలోచన ఎలా వచ్చింది నువ్వు నా కాదు నువ్వు ఆలోచించి మాట్లాడుతున్నావా ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు పద్దెనిమిది సంవత్సరాలుగా తన ఆ గదిలోనే ఉండిపోయింది ఇంతవరకు బయటికి రాలేదు నన్ను తప్ప ఎవరినీ గదిలోకి రానివ్వనూ లేదు నా అంతస్తు పెరిగిన కొద్దీ ఈ ఇంటిని ఎన్నో రకాలుగా మార్చాను కానీ తన రూమును మాత్రం మార్చలేకపోయాను తనని మార్చలేకపోయాను అది కూడా పర్వాలేదండి అమ్మ చనిపోయినా కూడా బయటికి రాలేదంటే మీరే ఆలోచించండి ఎప్పుడూ తన గదికి భోజనం నేనే తీసుకువెడతాను అది తనకిష్టమయ్యా అడిగితే వీళ్ళ అమ్మాయి గాని ఇంకెవరైనా గాని భోజనం తీసుకెళ్తే పళ్ళే నెట్టేస్తుంది తను ఎప్పుడు లేస్తుందో ఎప్పుడు తింటుందో ఎప్పుడు పడుకుంటుందో ఏదీ తెలియదు కానీ ఆ పెళ్లి కాయ శబ్దం మాత్రం వినపడుతూ ఉంటుంది ఇన్స్పెక్టర్ మీటింగ్ వెళ్దాం మరి అది చెప్పింది గుర్తుపెట్టుకోండి ఎన్ని పూజలైనా చేయండి ఎంతగా పర్వాలేదు తను మారాలి అదే ముఖ్యం ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అలాగేనండి మావయ్య సీఎం మీటింగ్ బయలుదేరారు నేను వెళ్తాను అల్లుడు నా విషయం ఏంటి మావయా ఆటగా ఉందా కొవ్వకి నీ బిజినెస్ దెబ్బతింటే దాన్ని నన్నేం చేయమంటావు అది అప్పు చేసింది ఎవరి దగ్గర వెంకయ్య దగ్గర అల్లుడు అంతా పోయింది చిట్ట చివరికి మిగిలింది ఆ ఇల్లు ఒక్కటే అది కూడా పోయిందంటే ఈ వయసులో నేను నడి రోడ్డులో నిలబడాలి కనీసం ఆ ఇంటి వరకైనా వాళ్ళ నా కూతురికి నీకు నేను ఎంతో చేశాను కొంచెం ఆలోచించలోచించమట అతను ఢిల్లీ దాకా ఉంది ఈ విషయం గురించి సీఎంకి చెప్పాడా నా పదం పుడుతుంది వస్తాను కాఫీ మీ నాన్నకి పెళ్లిదా వస్తానా వస్తా నమస్కారం మీ పత్రంలో పెళ్లికి వస్తాడా పెట్టలే టైం అవుతుంది మీరు ఎక్కడ